శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వీళ్ళే ఈ ప్రపంచంలో కెల్లా అత్యంత ధనవంతులైన రాసుల జాతకులు. ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు వీరి అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. ఈ రాసుల వారి యొక్క భాగ్యం స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాసుల వారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా అవ్వబోతున్నారు. ఆ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అధికంగా ప్రసన్నం అవ్వబోతూ ఉంది. ఈ కారణం చేత ఈ 2024వ సంవత్సరం నుంచి 2050వ సంవత్సరం వరకు ఈ సమయం ఈ రాసుల వారికి అత్యంత లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ కాలంలో ఈ రాసుల వారికి ఆ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వీరికి ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. పెద్ద పెద్ద లాభాలు, ధన లాభాలు, శుభయోగాలు అనేవి వీరికి సిద్ధించబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులైన రాసుల వారు ఎవరు? ఇక వీరికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి కాలం ఈ రాసుల వారికి ఏ విధంగా ఉండబోతున్నది, ఇక ఈ రాసుల వారికి ఈ సమయంలో ఏ ఏ రకాల శుభయోగాలు అనేవి సిద్ధించబోతూ ఉన్నాయి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాల వలన ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ రాసుల వారికి ఎంతో లాభదాయకంగా, యోగదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ కారణం చేత ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక వీరి యొక్క ఆనందం అంబరాన్ని తాకుతుంది. ఇక ప్రతి వ్యక్తి కూడా అతను భవిష్యత్తులో చాలా అంటే చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచంలో తమ భవిష్యత్తును తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే మానవుల దైనందిన జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం చేత మన సామాన్య జీవితంపై ఎన్నో రకాల ప్రభావాలు చూపుతూ ఉంటాయి. ఏదైనా గ్రహం యొక్క దశ మారినప్పుడు రాసుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంది. ఈ కారణం చేత ఈసారి గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది కలగబోతూ ఉంది. అందుచేత స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి 12 రాసుల వారిలో కొన్ని రాసుల జాతకులకు వారి యొక్క అదృష్టాన్ని ఒక వెలుగు వెలుగమోనున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం చేత ఈ రాశి జాతకులకు ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది వీరికి అద్భుతమైన సమయంగా ఉండబోనున్నది. ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రాశి జాతకులకు కెరీర్ పరంగా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతున్నది. దేవి లక్ష్మీదేవిని ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది. అదేవిధంగా ఇక ఎవరి మీదైతే ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో నిరంతరం సంతోషమే సంతోషం నిండి ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక అద్భుతమైన సంయోగం ఏర్పడడం వలన ఈ రాసుల వారి యొక్క అదృష్టం స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి వెలుగులు నింపబోనున్నది. ఈ కారణం చేత ఈ రాశి జాతకులకు ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు వీరికి అనేక ప్రకారాల చేత ధన లాభాలు కలిగేటటువంటి శుభయోగాలు జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ మహా సంయోగం ఏర్పడడం వలన ఈ రాశి జాతకులకు అధికమైన ధన లాభాలు ఈ సమయంలో కలుగుతాయి. మరి తెలుసుకుందాం ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతున్నటువంటి రాసుల వారు ఎవరు? ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఏ ఏ రకాల లాభాలు, ధన యోగాలు అనేవి ఈ రాశులకు సిద్ధించబోతున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో కోటీశ్వరులు అవబోతున్నటువంటి మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఎంతో యోగవంతమైన సమయంగా ఉండబోతుంది. అమ్మవారి ఆశీర్వాదంతో ఈ సమయంలో కన్యారాశి వారికి అనేక రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు మీకు సిద్ధించబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు అనేవి మీ మీద ఈ కాలంలో ఉండబోతూ ఉన్నాయి. ఇక మీ జీవితంలో ఏవైతే ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా మీరు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. మీ విజయాన్ని ఎవరు ఆపలేరు. ఇక మీకు ముఖ్యంగా ఒక విషయం తెలియజేస్తున్నాము. మీరు ఏ పనులు మొదలుపెట్టేటప్పుడు కూడా ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని మనస్సును స్మరించుకొని పనులను ప్రారంభించినట్లయితే ఆ పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని చెప్పొచ్చు. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్లు ఇస్తారు, జీతాలు పెరుగుతాయి. కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది. ఇక అమ్మవారి ఆశీర్వాదంతో మీరు చేస్తున్న అన్ని పనులు పూర్తవుతాయి. అలాగే ఎవరైతే ఈ రాశి వారి సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో కన్యా రాశి వారికి ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చేసిందని చెప్పొచ్చు. ఇక తరువాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. ఇక లక్ష్మీదేవి కృప వలన వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు, ధన లాభాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు, ప్రమోషన్లు, అలాగే వేతనంలో వృద్ధి ఉంటుంది. బుద్ధి బలంతోని మీకు వచ్చేటటువంటి సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఇక ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క దృష్టి మీ యొక్క దైనందిన జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య కూడా దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క వ్యాపార అభివృద్ధి అనేది అధికంగా ఉంటుంది. ఇక ఎవరైతే విదేశాలలో ఉన్నత విద్య, ఉద్యోగం కోసం కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క కోరికలు నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఈ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాతి రాశి తులారాశి. తులారాశి జాతకులకు శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతూ ఉన్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందుతారు. అదేవిధంగా ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభమే కలుగుతుంది. ఇక గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా కార్యాలయంలో పనులు సమయానికి పూర్తి అవుతాయి. తులారాశి వారికి మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి.
ఇక ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. వచ్చేటటువంటి ఈ సమయాన్ని అస్సలు విడిచిపెట్టుకోకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక తర్వాతి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు మీకు అత్యంత భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అపారమైన కృపా కటాక్షాలు మీ మీద ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ధనానికి సంబంధించిన అన్ని సమస్యలు కూడా దూరమైపోతాయి. ఇక డబ్బులు సంపాదించుకోవడానికి అనేక మార్గాలు మీకు ఎదురవుతాయి. మీరు చేస్తున్న పని ప్రదేశంలో ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి ధనానికి సంబంధించిన అన్ని మార్గాలు కూడా తెరుచుకుంటాయి. సింహరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ సమయంలో ఉద్యోగాలలో పదోన్నతులు, అలాగే వేతనంలో వృద్ధి అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. వ్యాపారాలలో మీకు పెద్ద పెద్ద లాభాలు కలిగే యోగాలు సిద్ధించబోతున్నాయి. ఆకస్మిక ధనలాభాలు ఈ సమయంలో మీకు సిద్ధించబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అద్భుతమైన కృపా కటాక్షాలు సింహరాశి వారికి ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అపారంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఈ సమయంలో ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉన్నాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు మీకు ఎంతో లాభదాయకంగా ఉండబోతూ ఉన్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ ఆగిపోయిన పనులను కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులను ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీరు పనులు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. పై అధికారులు మీ యొక్క పనితీరుకు ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నిండిపోతుంది. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తారు అని చెప్పవచ్చు. ఇక ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ సమయం మీకు అత్యంత లాభదాయకంగా సమయంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఈ రాసుల వారి మీద ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని ఈ రాసుల వారు తప్పకుండా వినియోగించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.